మన మంచి జిల్లా కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా గూడూరు నియో నియోజకవర్గ తరఫున స్వాగతం పలుకుతున్నాను. అట్లాగే ఈనాటి ఈ యొక్క సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మా పురపాలక శాఖ, అలాగే ఈనాటి ఈ కార్యక్రమాన్ని సచివాలయ సిబ్బందికి, అలాగే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు ముఖ్యంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర, ఎందువల్లంటే గత ఐదు సంవత్సరాల్లో మీరు చూస్తుంటారు కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేటువంటి పథకాలు గతంలో కూడా క్లీన్ అండ్ గ్రీన్, అది కూడా మీకు అందరూ కూడా గుర్తుంటుంది. గతంలో నేను తొంభై ఐదులో మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా ఈ యొక్క శానిటేషన్ కోసం అనేక మంచి కార్యక్రమాలు ఆ రోజు మా నాయకుడు చేపట్టాడు. ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రజల ఆరోగ్యం అంతా బాగుంటేనే మనం బాగుంటాం అన్నటువంటి ఉద్దేశంతో ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ యావత్ రాష్ట్రం అంతా కూడా ఈరోజు అందరూ కూడా ఇలాంటి అవగాహన మీటింగులు పెట్టి అసలు ఏం చేయాలి, మనం ఏం చేయాలా, అలాగే ప్రజలు ఏం చేయాలనేటువంటి విషయాన్ని మీకు అందరూ కూడా స్పష్టంగా తెలియజేస్తున్నారు. నేను చెప్పేది ఒకటే, ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా ప్రతి ఒక్కరూ ముందు మీ ఇల్లు శుభ్రం చేసుకోండి, తర్వాత మీ ఇంటి ముందున్నటువంటి ఆ యొక్క స్థలాన్ని శుభ్రం చేసుకోండి, అధికారులు మీ ఆఫీసుని శుభ్రం చేసుకోండి, మీ ఫైళ్ళు శుభ్రం చేసుకోండి, అలాగే వ్యాపారస్తులు మీ అంగటి ముందు ఉన్న చెత్తని అంతా చేర్చి ఒకచోట చేర్చి మీరు మున్సిపాలిటీ సంబంధించినటువంటి దాంట్లో వేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ముందు మేమేమి చెప్పినా చేయాల్సింది మీరు, ఏదంటే మీకోసం ఏది, ఇది గవర్నమెంట్ కోసమో చంద్రబాబు నాయుడు గారి కోసమో మా కోసమో కాదు, మీకోసమే బాబు గారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి మీరందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజు పెట్టాడు. అలాగే ఎలక్ట్రానిక్ పరికరాలు ఏదైనా చెడిపోయి ఉంటే అవన్నీ కూడా సేకరించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే విలేజ్లో కానీ టౌన్లో కానీ పొదుపు మహిళలు కూడా ఈ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే ప్రతి ఒక్కరిపైన ఒక బాధ్యతని పెట్టాడు మన ముఖ్యమంత్రి గారు. ఆ బాధ్యతని నెరవేరిస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో ఎక్కడ కూడా ప్రజలు అనారోగ్యానికి లోను కారు, ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతో ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేసినటువంటి మా సబ్ కలెక్టర్ గారికి, మా కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఫస్ట్ టైం ఇంతమంది పొదుపు మహిళలు కానివ్వండి, మున్సిపల్ సిబ్బంది కానివ్వండి, అందరూ కూడా ఇక్కడికి రావడం చాలా సంతోషం. అట్లాగే వచ్చి వినేసి వెళ్ళిపోకుండా ఇందాకే ఆడియో మీరు చూశారు, మొత్తం విన్నారు కూడా. కాబట్టి మీరు కూడా ప్రజలకు చెప్పి వాళ్ళు కూడా చైతన్యవంతం చేసి వాళ్ళు శుభ్రంగా ఉండేటట్టు ఎలక్ట్రానిక్ వస్తువులు ఏదైనా చెడిపోయి ఉంటే అవన్నీ కూడా సేకరించి మనం ఇచ్చేటట్టు కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే వేదిక మీద నాయకులందరూ కూడా తెలియజేస్తున్నా, మీరందరూ కూడా మీ మీ గ్రామాల్లో మీ మీ వార్డుల్లో దీని మీద అవగాహన సదస్సులు పెట్టాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. మనం ఏదో వచ్చాము కూర్చొని మాట్లాడిపోయినామని కాకుండా ఇవన్నీ ముందు మనం చేస్తే ప్రజల్లోకి వెళ్తాయి, అప్పుడు ప్రజలు చేస్తారు. మనం చేయకుండా మనం చేయమంటే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి నాయకులందరూ కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ యొక్క స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మనందరం కూడా బ్రహ్మాండంగా చేసి గూడూరు నియోజకవర్గంలో అధికారులు పూర్తిగా కోఆపరేట్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా మంచి పేరు వచ్చే విధంగా అందరూ మనందరూ కూడా కోఆపరేట్ చేయాలని అందరినీ కోరుకుంటూ, అలాగే ఇంత పెద్ద కార్యక్రమం చిన్న కార్యక్రమం కాదు ఇది, అయినప్పటికీ బ్రహ్మాండంగా చేశారు. మా కలెక్టర్ గారు రావడం మన అదృష్టం. ఎందువల్లంటే ఇప్పుడు ధైర్యంగా ఈ గూడూరు నియోజకవర్గంలో ఏదైనా అభివృద్ధి అంటూ జరిగిందంటే చెరువులు కానివ్వండి, అలాగే మిగిలినటువంటి రోడ్లు కానివ్వండి, వాటర్ కానివ్వండి, అలాగా మన యొక్క కాంపౌండ్ సంబంధించినటువంటి యొక్క గోడ కానివ్వండి, ఇవన్నీ కూడా శాంక్షన్ ఇచ్చింది మా కలెక్టర్ గారు. ఆయన మనస్ఫూర్తిగా చప్పట్ల ద్వారా ధన్యవాదాలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను సార్. మాకు ఒక మంచి కలెక్టర్ మాకు ఉన్నారు సార్. మీరు అన్నీ అర్థం చేసుకొని ఖచ్చితంగా చేసేటువంటి కార్యక్రమం మీరు చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాను సార్. అట్లాగే రాబోయే రోజుల్లో కూడా మా గూడూరుని మర్చిపోకుండా మా ఇంకా కూడా ఎక్కువ నిధులు మీ గ్రామం నుంచి మాకు ఇవ్వాలని కోరుతున్నాను సార్. ముఖ్యంగా గూడూరులో ఒక ట్యాంక్ ఉంది సార్, గూడూరు ట్యాంక్ ఉంది, దాన్ని ఆల్రెడీ మీ దృష్టికి తీసుకొచ్చాను సార్. దాని తర్వాత మా కమిషనర్ గారు ఏం చేశాడు ఏదో పాపము మొత్తాన్ని క్లీన్ చేశాడు. మీరు చెప్పిన తర్వాత టోటల్ క్లీన్ చేసి పెట్టారు. తర్వాత నేను కలెక్టర్ గారితో మౌర్య గారితో మాట్లాడాను సార్. మాట్లాడిన ఏం చెప్పారంటే ఇరిగేషన్ వాళ్ళకి చెప్పి దాన్ని మొత్తం పైన చేయించండి, తర్వాత నేను మిగిలిన డబ్బులు ఇస్తామని చెప్పారు. కలెక్టర్ గారి దృష్టికి కూడా ఆ విషయం తీసుకొస్తున్నాం. అలాగే దానికి సంబంధించిన ఎస్టిమేషన్ కూడా కలెక్టర్ గారికి ఈరోజు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇంకా కూడా మాకు ఇరిగేషన్ వర్క్స్ కూడా చాలా అవసరం సార్. ఇక్కడ చాలా సంబంధించినటువంటి వర్క్స్ ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మీరు రికమెండ్ చేయాలి సార్. ఫ్లైఓవర్ బ్రిడ్జి ఆల్రెడీ నేను గవర్నమెంట్కి రాశాను సార్. దానిపైన గవర్నమెంట్ కూడా నిన్న రిప్లై ఇచ్చింది సార్. త్వరలో అవన్నీ చేస్తాము. ల్యాండ్ సంబంధించినటువంటి ఏదో పెండింగ్ ఉంది అని చెప్పారు సార్. ఇక్కడ ల్యాండ్ సంబంధించిన పెండింగ్ ఏమీ లేదు సార్. అందరు కూడా డబ్బులు ఇచ్చారు సార్, ఒకరిద్దరు తప్ప అందరికి కూడా డబ్బులు మా సబ్ కలెక్టర్ గారు ఇచ్చేసారు సార్. ఇక వాళ్ళు శాంక్షన్ చేయడమే తరువు సార్ అని చెప్పి తెలియజేస్తున్నాను సార్. అట్లాగే మా Bridge sir, Pampaleru bridge Gudur టౌన్లోకి రావాల్సినటువంటి అవసరం ఉంది సార్. ఆ పంపలేరు బ్రిడ్జి సంబంధించిన ఎస్టిమేట్స్ కూడా దాదాపు ఎనిమిది కోట్లు సార్ గవర్నమెంట్ సబ్మిట్ చేశాం సార్. అది కూడా త్వరలో శాంక్షన్ చేస్తామని చెప్పారు సార్. తమరు రికమెండ్ చేసి పంపిస్తే ఖచ్చితంగా మాకు శాంక్షన్ వస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం సార్. కాబట్టి అవన్నీ కూడా దయచేసి గూడూరుకి చేసి గూడూరు ప్రజలు అందరూ కూడా మిమ్మల్ని గుర్తుపెట్టిన విధంగా చేస్తారని చెప్పినటువంటి నమ్మకం మాకుంది సార్. అలాగే రాబోయే రోజుల్లో నీటి సమస్య ఎక్కువ ఉంది, ఎండాకాలం వస్తుంది సార్, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి సార్. ఆ దానిపైన కూడా మీరు మొత్తం అధికారులతో మాట్లాడి ఎంత అవసరమో గూడూరుకి దాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం సార్. అలాగే స్పష్టంగా ఈరోజు ఈ యొక్క రైతులందరూ కూడా పైర్లు వేసుకున్నారు సార్. తెలుగు గంగ నీళ్లు మాకు విడుదల నాయుడు గారు మీటింగ్ పెట్టారు సార్, దాంట్లో కూడా ఇస్తామని కూడా చెప్పారు సార్. కాబట్టి తెలుగు గంగ నీళ్ళని మా గూడూరు నియోజకవర్గానికి పంపిస్తే కొంచెం తెచ్చాం సార్. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోయి గట్టిగా పాపం పట్టుకొని కాళ్ళు పట్టుకొని ఆయన తీసుకొస్తే వదిలేరు సార్. శ్రీశైలం నుంచి మాకు వదిలేరు సార్. కాబట్టి దయచేసి ఆ యొక్క తెలుగు గంగ నీళ్ళు కూడా గూడూరు నియోజకవర్గం వదిలే విధంగా మీరు చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాం సార్. కాబట్టి ఖచ్చితంగా హాస్పిటల్ కూడా త్వరగా ఓపెన్ చేసే కార్యక్రమం కూడా మా కలెక్టర్ గారు చేయమని చెప్పి తెలియజేస్తున్నాం సార్. కొద్దిగా హాస్పిటల్లో కొద్దిగా ఇబ్బంది ఉంది సార్. ఆ మరుగుదొడ్లు కూడా చాలా అన్యాయంగా ఉన్నాయి సార్. దానికి కూడా తమరు సహాయం చేయమని చెప్పి కోరుతున్నాం సార్. అడిగిన వెంటనే మాకు మీరు ఆ ప్రహరీ కూడా పదిహేడు లక్షలకి శాంక్షన్ ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అట్లాగే ఇది వెనుకబడిన నియోజకవర్గం సార్. పేరుకు మాత్రం చూసేవాళ్ళు డబ్బు నియోజకవర్గం సార్. చూసేవాళ్ళు ఏమంటే అబ్బా మీ బ్రహ్మాండ డబ్బు ఉంది, కానీ సిలికా మా దగ్గర ఉంది, క్వార్జ్ మా దగ్గర ఉంది, ఇసుక మా దగ్గర ఉంది సార్. కానీ అది ఎవరు కూడా పేరుకు మాత్రం డబ్బు నియోజకవర్గం కానీ అది ఎవరికి అందుబాటులో ఉండే పరిస్థితి కాదు సార్. మీకు అన్ని విషయాలు తెలుసు సార్. కాబట్టి డబ్బు నియోజకవర్గం అయితే కాదు సార్. పేరుకే తప్ప ఆ డబ్బు ఏడబోతుందో మాకు తెలియట్లేదు సార్. కాబట్టి పేరుకు తప్ప ఇద్దరు పెద్ద డబ్బు నియోజకవర్గం సార్. అంతా స్లమ్స్ ఎక్కువ ఉన్నారు సార్, పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు సార్, ఎస్సీ ఎస్టీ జనాభా ఎక్కువ ఉన్నారు సార్, బీసీలు ఎక్కువ ఉన్నారు సార్. కాబట్టి దయచేసి మా అందరికి కూడా సహాయం చేయవలసిన వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. గతంలో కూడా సార్ నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు తొంభై ఐదో సంవత్సరంలో ఇక్కడ తొంభై ఐదు రెండు వేల మున్సిపల్ చైర్మన్ సార్ నేను ఉన్నప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి సార్. మొత్తం ఈ యొక్క మా టౌన్లో ఉన్నటువంటి సిమెంట్ రోడ్లు అన్నీ కూడా ఎస్సీ ఎస్టీ ఏరియాస్ ఆ రోజు మనం వేసాం సార్. దాని తర్వాత ఒక్క రోడ్డు పడలేదు సార్. మళ్ళీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో కొన్ని రోడ్లు వేసాం సార్. ఇప్పుడు ఇప్పుడైతే ఇప్పుడు దాకా కూడా మున్సిపాలిటీలో ఒక్క రోడ్డు కూడా శాంక్షన్ కాలేదు సార్. దానికి కారణం ఏంటంటే కమిషనర్ గారికి చెక్ పవర్ లేదు సార్. ఏదో సోమవారం ఇస్తారని చెప్పి మన మంత్రి గారు చెప్పారు సార్. అది కూడా మా సబ్ కలెక్టర్ గారి దృష్టికి కూడా కొన్ని ఫైల్స్ కూడా ఉన్నాయి సార్. అవి కూడా త్వరగా క్లీన్ చేస్తే ఇబ్బందికరమైన పోతా ఉన్నాం సార్. ఎందుకంటే ఒక్క రోడ్ లేదు, ఒక్క కాలువ లేదు సార్, అంటే పగిలిపోయినాయి సార్ అప్పుడు. కాబట్టి ఇది కొద్ది త్వరగా చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం సార్. మంచి కమిషనర్ గారు ఉన్నారు సార్, పనిచేస్తారు ఆయన. ఆయనకి మీరు పూర్తి సహాయ సహకారాలు ఇస్తే ఇంకా కూడా గూడూరుని అభివృద్ధి చేసే పరిస్థితి ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, మరొకసారి ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం వచ్చినటువంటి మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా మీరందరూ కూడా చేయాలి, చూడడమే కాదు అది అది వీడియో చూడడమే కాదమ్మా, అవన్నీ కూడా మీరు పక్కన వాళ్ళకి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీకు తెలియజేస్తూ, మరొకసారి మా కలెక్టర్ గారికి చేతులెత్తి నమస్కారం తెలియజేస్తూ మా గూడూరుని ఆదుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. దయచేసి మా గూడూరుకి మీ ఇదంతవరకు మీ ఫండ్స్ ఇచ్చి గూడూరు డెవలప్.